పిండి చల్లుతున్నాము. మన Vestige company agri humic granules and agri 82 కలపడం జరుగుతుంది. ఇప్పుడు పిండి కలుపుతున్నాము మేము. అగ్రి హ్యూమిక్ గ్రాన్యువల్స్ కలుపుతున్నాము ఇందులో దొడ్డు పిండిలో. నెక్స్ట్ వేరేది మన పొటాష్ తీసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి సన్న వరకు చల్లుతున్నాము. మొన్నే దొడ్డు వరకు చల్లాము. ఆ వీడియో కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ అగ్రి 82 కొంచెం షేక్ చేసి అది అందులో కలపాలి. అగ్రి 82. ఇప్పుడు చల్లేది ఇవి మూడు మళ్ళకి చల్లుతాం. అక్కడ రూమ్ కాడి మాడి, దాని మీది మాడి, ఇవి మూడు మళ్ళకి చల్లుతాయి, అయిపోతుంది. యూరియా అనేది కొంచెం క్వాంటిటీ తక్కువ తీసుకోవాలి మన అగ్రిహ్యూమిక్ ఇవి వాడి ఇవి తీసుకున్నప్పుడు. అందుకే యూరియా క్వాంటిటీ కొంచెం తక్కువ తీసుకుంటున్నాం మేము. నెక్స్ట్ ఇది మనం పిండి ఎలా కలుపుతామో అలా కలిపేసుకోవాలి. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఆ వీడియో కూడా ఎన్ని పిలకలు వచ్చాయి, ఎన్ని వడ్లు వెళ్ళాయి అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను ఇందులో నా ఛానల్లో. Please watch it and share to your friends. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం డబ్బాలలో తీసుకుపోయి పొలంలో చల్లడమే ఇక. ఇక్కడ వ్యూ చూడండి, చాలా అంటే చాలా మబ్బులు కమ్ముకొస్తున్నాయి. రాధమ్మ సాంగ్ అనిల్ అనేది ఆ సాంగ్ ఇప్పుడు పెట్టుకొని డ్యాన్స్ చేస్తే అది వేరే అంటే వేరే ఉంటుంది. మబ్బులన్నీ కమ్ముకొస్తున్నాయే రాధమ్మ అనే సాంగ్. నెక్స్ట్ ఇదంతా మనం మిక్స్ చేసాం కదా, మిక్స్ చేసినాక పొలంలో చల్లడమే ఇక.
Please share to your friends. ఇది ఎందుకనంటే మనకు వరికి సంబంధించింది అగ్రి హ్యూమిక్ గ్రాన్యువల్స్ కాబట్టి మనకు పిలకలు ఎక్కువ వస్తాయి, వడ్లు ఎక్కువ పండుతాయి అండ్ భూమిని కూడా సారవంతంగా ఉంచుతాయి. కాబట్టి మీ ఫ్రెండ్స్కి, మీ ఫార్మర్స్కి, మీ దగ్గరలో ఉన్న ఫార్మర్స్కి అందరికీ షేర్ చేయండి. నేను దీని రిజల్ట్ కూడా ఎట్లా ఉందో నేను అప్లోడ్ చేస్తాను. ఒక 5 to 10 days లోపు మనకు రిజల్ట్ అనేది తెలిసిపోద్ది. అగ్రిహ్యూమిక్ చల్లిన దానికి వరి ఎట్లా ఉంది, అగ్రిహ్యూమిక్ చల్లని వరి ఎట్లా ఉంది అని ఆ రెండు రిజల్ట్ నేను వీడియో అప్లోడ్ చేస్తాను. అది కూడా లైవ్ చేస్తాను, వచ్చేసి చూడండి. పిండి అయితే కలపడం అయిపోయింది. నెక్స్ట్ ఇక డబ్బాలల్లో తీసుకుపోయి చల్లడమే. మీ విలేజ్ ఏంటో కామెంట్ చేయండి. ఎక్కడ నా వీడియోస్ ఎక్కడి వరకు పోతున్నాయో కొంచెం తెలుసుకోవాలని ఉంది. మధ్యలో ఒక సంచి వేసుకుంటే అయిపోతాయి కదా.
అంతే.
Humic granules. నేను డబ్బాలలో తీసుకొని వస్తా ఇది.
ఒక డబ్బాలో తీసుకొని రా.
అటు కింద నుంచి వెళ్ళి చల్లుకుంటూ వద్దామా?
కింద చల్లుతామా? ఇటు?
కిందికే, కిందికే, కింద నుంచి చల్లుకుంటూ వద్దాం దా.
ఈ రెండు
ఎలాగా తీసుకుపోవాలి కదా.
పోయి ఇది తీసుకొని అటు పోయినాక చల్దామా?
అయ్యే లేదు, ఇప్పుడు నేను ఇంకో డబ్బా తీసుకొని వస్తా. ఆ సంచి కిందికి వెళ్ళి చల్లుకుంటూ వద్దాం దా. ఇక ఇక్కడదంటే ఇటు ఈ మడికి చల్లచ్చు. మబ్బులన్నీ.
ఈ ప్లాస్టిక్ డబ్బా ఇయ్యాలా డాడీ? ప్లాస్టిక్ డబ్బాలా? దీంట్లో తీసుకపోతే అయిపోతాయి కదా. ఆ డబ్బా తీసుకొస్తావా? ఎత్తాలా అది?
నాకు
ఎత్తా.
ఇస్తే నేను కొత్త తగ్గింది.
Yeah, we are full happy to celebrate this moment. నీళ్ళ అగ్గడదా. ఇప్పుడు ఈ మడికే చల్లేది తీసుకుపోతున్నాను. ఒక రైతు కష్టాలు చాలా అంటే చాలా చెప్పలేని అన్ని కష్టాలు ఉంటాయి. నాటు వేసిన కాంచెలి అది వచ్చేంత వరకు మస్తు అంటే మస్తు కష్టాలు ఉంటాయి. కానీ ఎవరు గుర్తించరు. రైతే రాజు అని అంటారు, కానీ అది జస్ట్ అననీకి మాత్రమే. భూములు అమ్ముకున్నోనికి, భూములు నమ్ముకున్నోని కన్నా అమ్ముకున్నోడే చాలా సంతోషంగా ఉన్నాడు. కానీ రైతు కష్టాలు అయితే ఘోరంగా కంటే ఘోరంగా ఉంటాయి. ఎందుకంటే నేను ఒక రైతు కుటుంబంలో ఉన్నాను కాబట్టి నాకు రైతు కష్టాలు ప్రతి ఒక్కటి తెలుస్తుంది. నాటు వేసిన కాంచెలి మా దొడ్డు వరి మొన్ననే చల్లినాం పిండి.
వేరే అంటే వేరే ఉన్నది గ్రీనరీ. గ్రీనరీ. అందుకే అంటారు పల్లెటూరులో ఉంటే ప్రశాంతం, సిటీలో ఉంటే గోల అని. నిన్న ఇక్కడ తెగిపోతుందని అనుకున్నా, గడ్డేసి పెట్టిన. నిన్న ఈ మడి పారకుంటుండే నేను పోయేసరికి.
ఇంట్లో సరిపోతుంది కానీ గిన్నె కొద్దిగా ఎక్కువ నేను నీళ్ళు తీస్తా జర.
ఎటు బయటికా?
ఆడ. అటు బయటికి తీస్తే చల్లుకో ఇంట్లో చల్లుకోద్దాం ఒక ఇంట్లో రాను.
ఏం కాదు కదా తీస్తే, ఏం కాదు కదా. దీనిలో వాటర్ చాలా ఉన్నాయి. వాటర్ బయటికి తీస్తున్నాము. ఇందులో వాటర్ కొంచెం తక్కువనే ఉన్నాయి. తక్కువ ఉన్నాయి కాబట్టి మందు చల్లితే మనకు తొందరగా రియాక్షన్ అనేది వస్తుంది. ఇన్ కేస్ వర్షాలు పడ్డా కూడా మనకి వర్షం పడ్డా కూడా వాటర్ స్టోరేజ్ ఎక్కువైనా కూడా ఆ మందు అనేది మొలకకి ఇవ్వనికి చాలా తొందరగా ఇస్తుంది. అదే వాటర్ ఎక్కువ ఉన్నాయి అనుకో, ఇంకా వర్షం పడితే వాటర్ ఫుల్ అయ్యి మనం మందు చల్లిందంతా కూడా బయటికి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే సో మనం వాటర్ దానికి ఎంత కావాలో అంతే పెట్టుకోవాలి, పెట్టుకొని చల్లుకోవాలి. మిగతా ఎక్స్ట్రా వాటర్ ఉంటే తీసేయాలి. ఇప్పుడు ఇదే ప్రోగ్రామ్ చల్లేది, పిండి చల్లే programme. Mister Bunny official hi అన్న, గుడ్ మార్నింగ్ అన్న. Good morning, good morning Bunny. Share with your friends నా బన్నీ. మెయిన్గా అయితే ఇక్కడికి వచ్చినప్పుడు పీస్ఫుల్ అంటే పీస్ఫుల్ మైండ్ ఉంటుంది అబ్బా. ఏ టెన్షన్స్ లేకుండా రిలాక్స్గా కూర్చోవచ్చు. ఎందుకంటే ఇక్కడ బ్యూటిఫుల్ లొకేషన్ ఉంటుంది. అండ్ ఓన్లీ ఇక్కడ బర్డ్స్ సౌండ్ అయినా పడుతుంది. నో పొల్యూషన్, నో ఏ లొల్లిలు ఇట్లా ఏమి ఉండవు. మంచి పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మేము ఆ బండ అని ఉంటుంది, బండ మీద కూడా మంచిగా కూర్చొని పీస్ఫుల్గా ఉండొచ్చు.
నెక్స్ట్ ఆ కింద కూడా ఒక మడి ఉంటుంది మరి, అందులో కూడా దొడ్డి వేసాము. అది కూడా మొన్ననే పిండి చల్లాము. ఇక్కడ పక్కకే ఉంటుంది ORR ring road. ఒక బర్డ్స్ సౌండ్ చూడండి, ఎలా వినండి ఒకసారి, ఎలా అంటే ఎలా బాగుందో. Just wait, I will zoom it. That bird. ఎందుకబ్బా నా వీడియోస్ అయితే వ్యూస్ పోతున్నాయి కానీ లైక్స్ రావట్లే, షేర్స్ రావట్లే. కొంచెం లైక్ చేయొచ్చు కదా, మీ సపోర్ట్ ఉండాలని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పటికైనా ఏ యూట్యూబర్కైనా ఏ పబ్లిషర్కైనా పీపుల్ సపోర్ట్ అనేది నీడ్, అది కావాల్సిందే. మీరు మీకు సపోర్ట్ చేస్తాం, మీరు మాకు సపోర్ట్ చేయండి, అంతే. దాంట్లో ఏం మనం డబ్బులు పెట్టి కొనేది ఏమైతే లేదు కదా, అంతే. Just watch and subscribe my channel and share with your friends and family members. Thank you, thank you for watching. I will come back again. ఇప్పుడు వర్క్ అనేది స్టార్ట్ చేయాలి, పిండి చల్లుడు అనేది స్టార్ట్ చేయాలి కాబట్టి. Thank you, thank you for watching. Thank you everyone coming into the live. Thank you, thank you very much.